ఇండస్ట్రీలో కొందరికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి. దాదాపు ఆ సెంటిమెంట్స్ని అందరూ ఫాలో అవుతుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో వాటిని బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. 24 ఏళ్ల తర్వాత చిరంజీవి ఓ సెంటిమెంట్ని బ్రేక్ చేయబోతున్నారని తెలుస్తుంది. సాధారణంగా చిరంజీవి సినిమాల్లో ఆయన పాట పాడితే ఆ సినిమా ఫ్లాప్ అవుతుందని ఓ నమ్మకం ఉంది. అందుకు కారణం గతంలో ఆయన పాట పాడిన సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. దీంతో గత 24 ఏళ్లుగా ఆయన సినిమాల్లో పాటలు పాడింది లేదు. 1997లో మాస్టర్ సినిమా కోసం
తమ్ముడు, ఈ తికమక తెగులే ప్రేమంటే.
అనే పాట పాడిన చిరంజీవి ఈ సినిమాని హిట్ చేయలేకపోయారు. ఇక 2001లో వచ్చిన మృగరాజు సినిమా కోసం కూడా పాట పాడారు చిరంజీవి.
చటుక్కున తాగరా భాయ్.
అంటూ మాస్ సాంగ్ ఆలపించగా సాంగ్ మంచి హిట్ అయింది. కానీ సినిమా ఫ్లాప్ అయింది. గుణశేఖర్ డైరెక్షన్ లో వచ్చిన మృగరాజు కాన్సెప్ట్ అంతా అద్భుతంగా ఉన్న సినిమా మాత్రం హిట్ అవ్వలేదు. ఇక అప్పటి నుంచి చిరంజీవి తన సినిమాల్లో పాటలు పాడడం తగ్గించేశారు. రీ ఎంట్రీ తర్వాత కూడా చిరంజీవి తన సినిమాలో పాటలు పాడింది లేదు. కానీ విశ్వంభర సినిమా కోసం చిరంజీవి తన గొంతు సవరించుకోబోతున్నట్టు తెలుస్తోంది. 24 ఏళ్ల తర్వాత తన సెంటిమెంట్ బ్రేక్ చేసి మరోసారి సాహసం చేయబోతున్నారు. కీరవాణి చిరంజీవి కోసం ఓ అద్భుతమైన పాటను రెడీ చేయగా ఆ పాటని త్వరలోనే చిరంజీవి పాడబోతున్నారు. మరి ఇప్పుడు ఈ వార్త నెట్టింట వైరల్ గా మారింది. ఇదిలా ఉంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో కొందరు హీరోలు తమ సినిమాల్లో పాటలు పాడగా అవి హిట్ అయ్యాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే చాలా కాలంగా తన సినిమాల కోసం ఒక్క పాట అయినా పాడుతూ ఉంటారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా కొన్ని పాటలు పాడారు. రవితేజ్ కూడా ఆలపించారు. రీసెంట్ గా వెంకటేష్ కూడా తన సినిమా కోసం ఓ పాట పాడారు.